భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న కాలంలో అక్కడ ఇంగ్లాండ్ నుంచి ఒక డాక్టర్ వచ్చాడు. వచ్చి ఇక్కడ గ్రామాల్లో ప్రజల జీవన విధానాలు, వాళ్ళ ఆహార అలవాట్లు, వాళ్ళ ఆరోగ్యంపై ఆయన పరిశోధన చేస్తూ అనేక గ్రామాలు తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతున్న సమయంలో రాజస్థాన్లోని కుగ్రామానికి వెళ్ళాడు. అక్కడ పరిస్థితులు ఆయన గమనిస్తే ఒక చిన్న గ్రామము, అందులో చెరువు ఉంది ఆ ఊరిలో. ఆ చెరువులోనే బట్టలు ఉతుకుతున్నారు, ఆ చెరువులోనే పశువుల్ని కడుగుతున్నారు, ఆ చెరువు చుట్టుపక్కలే మలమూత్ర విసర్జనలు చేస్తున్నారు, మళ్ళీ ఆ చెరువులో నీళ్లు తెచ్చుకొని ఆ గ్రామ ప్రజలు తాగుతున్నారు. అంతకుమించి వాళ్ళకి సోర్సెస్ ఏమీ లేవు. మరియు వాళ్ళు స్నానాలు పెద్దగా చేయరు, ఎందుకంటే నీళ్లు పెద్దగా దొరకవు కాబట్టి. రొట్టెలు పది రోజులకు పదిహేను రోజులు సరిపడా ఒకేసారి ఆ కుండ పెంకుల మీద కాల్చిన ఎండిపోయిన రొట్టెలు ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి అక్కడ ఒక సంచిలో వేలాడదీస్తారు. రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అదే తింటారు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. కూర గీర పెద్దగా ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు ఒక ఉల్లిపాయ లేదా పచ్చిమిరపకాయ నంచుకొని ఆహారం తింటూ ఉంటారు. వాళ్ళ పళ్ళాలు, వాళ్ళ స్నానం, వాళ్ళ చెరువు, వాళ్ళ గ్రామాలు, వాళ్ళ ఇళ్ళు, ఒక పక్కన పశువులు, ఒక పక్కన వీళ్ళు, ఇవన్నీ చూసిన తర్వాత అసలు వీళ్ళు మనుషులేనా, వీళ్ళు బతుకుతారా, వీళ్ళకి వచ్చే బ్యాక్టీరియా వైరల్ ఇన్ఫెక్షన్లతో వీళ్ళు అసలు బతికే రకమేనా అని ఆయన ఒక థీసిస్ రాశాడు. ఒక పది సంవత్సరాల కాలంలో ఈ గ్రామంలోని ప్రజలు అనేక రకాలైన అంటురోగాలతో చనిపోతారని ఒక రిపోర్ట్ రాసి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక ఇరవై సంవత్సరాల తర్వాత అదే డాక్టర్కి క్యూరియాసిటీ ఏర్పడింది, అసలు ఆ గ్రామం ఏమైంది, ఆ గ్రామంలో ప్రజలు ఉన్నారా పోయారా అని మళ్ళీ తిరిగి అతను ఇంగ్లాండ్ నుంచి ఇండియా వచ్చి పరిశీలిస్తే ఇంకా జనం పెరిగి బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉన్నారు అక్కడ ప్రజలు. ఏంటో వీళ్ళ సీక్రెట్ అని చూస్తే వాళ్ళ ఆహారపు అలవాట్లను పరిశీలిస్తే వాళ్ళు ఎంత మురికిగా ఉన్నా, ఎంత మురికి అలవాట్లు ఉన్నా, ఎంత మురికి నీళ్లు తాగినా వాళ్ళు పెరుగు విపరీతంగా తింటున్నారు. వాళ్ళ ఆహారం ముగించిన తర్వాత ముగించేటప్పుడు ఖచ్చితంగా పెరుగు రెండు మూడు కప్పులు పెరుగు తినేస్తున్నారు. అప్పుడు అర్థమైంది దానికి. ఆ పెరుగు మీద రీసెర్చ్ చేస్తే పెరుగులో ప్రోబయాటిక్స్ ఉన్నాయి, గుడ్ బ్యాక్టీరియా ఉంది, గుడ్ యాసిడ్స్ ఉన్నాయి. ఆహారంలో వచ్చినటువంటి micro organisms, bacteria, virus, fungus అన్నింటినీ చంపే శక్తి పెరుగుకుంది, పెరుగు వీళ్ళని కాపాడుతుందని ఆయన రిపోర్టు రాశారు. అలాగే భారతదేశంలో ఎంత ఫుడ్ తిన్నా మనం చివరిలో పెరుగు తింటాం. పెరుగు అనేది పెద్ద ఆరోగ్య రహస్యం. అలాగే కరోనా వచ్చినప్పుడు భారతదేశంలో మొత్తం పోతారన్నారు అందరూ, కానీ భారతదేశపు ఆహార అలవాట్ల వలన వైరస్ను అద్భుతంగా ఎదుర్కొని అనుకున్న దాంతో పోలిస్తే చాలా తక్కువ మరణాలు సంభవించినాయి. కాబట్టి పెరుగు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోండి. పెరుగులో ప్రోటీన్ ఉంటుంది, ప్రోబయాటిక్స్ ఉంటుంది, తప్పనిసరిగా తినండి.